టెన్షన్గా ఉంది. ఈ హరిగానికన్నా ఫోన్ చేస్తాం, ఏమన్నాడేమో. హలో
చెప్పురా పఠాన్.
రే హరి, ఏడుండవురా?
ఇంటికా ఉండాలరా చెప్పు.
రే మనసేం బాగలేదు.
ముందు అలారా?
ఒరే మనసు కాదురా, నా ఆరోగ్యం బాగలేదురా స్వామి. నువ్వు ఇడికి రారా స్వామి, నేను రాని తోపులో ఉండ రారా.
ఒరా ఏందిరా డిసప్పాయింట్ చేసినావు నాకు. ఏమైందిరా నీకు?
ఒరే నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది, నువ్వు రారా స్వామి ముందు.
వస్తాను ఐదు నిమిషాలు ఆడుంటా.
ఆ సరేలే రా.
A few moments later.
ఏమైందిరా?
అమ్మా హరి వచ్చినావురా? నువ్వు వచ్చినావు, నాకు చాలా ధైర్యంగా ఉంది. అప్పుడు ఏం లేరా, మన ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్కి పోయినానా, సిటీ స్కాన్ ఎంఆర్ఐ స్కాన్తో పాటు ముప్పై ఆరు రకాల టెస్టులు చేసి లాస్ట్కు రక్త పరీక్ష కూడా చేసి లాస్ట్కు రక్త పరీక్ష కూడా చేసి ఏమీ లేదన్నారా. అయినా నాకేమో గుండెదాడా టెన్షన్ టెన్షన్గా ఎట్టుట్టు ఉందిరా.
ఏందిరా నువ్వు టెన్షన్ పడుదురా? పాండ్రా టీ దా అన్న తాగొచ్చాం బాగుంటది.
అబ్బా
ఊరి వీడు వచ్చారా తిక్కలోడు, వీడు చెప్పే డౌట్లకు మనకి ఇంకా నీకు టెన్షన్ పడుతుందిరా. వద్దులే రే, అటపదాం పోనం.
ఉన్నీపరా, వాడు మన ఫ్రెండే కదా, పా ఉన్నీపా పారా.
అచ్చా that I think వాటో what.
ఏ యాడికి పోతున్నారు?
బెల్లం టీ తాగను పోతాం రా.
నేను టెన్షన్ పడుతున్నాడు.
ఏం లేదురా, వాడు ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్కి పోతే సిటీ స్కాన్తో పాటు ముప్పై టెస్టింగ్ చేసినారంట. కానీ ఏం చెప్పలేదంట, ఏం లేదంట,
రే వానికి అన్ని టెస్టులు చేశారా?
అన్నీ చేసినారు.
సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను, ఇంకా అన్ని రకాల టెస్టులు. రే పోస్ట్ మార్టం చేయాల్సిందిరా, అన్ని బయటపడేటి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
రే పోస్ట్ మార్టం చేయాల్సిందిరా, అన్ని బయటపడేటి. ఎందుకు అట్టుకొడుతున్నారు నన్ను?
రే తిక్కలోడా, చచ్చిపోయిన వాళ్ళకు రా పోస్ట్ మార్టం చేసేది. హాయ్ ఫ్రెండ్స్, కనుమ రోజు అందరినీ నవ్వించడానికి ఈ వీడియో చేశాము. వీడు తిక్కలోడు కాబట్టి మేమందరం కింద ఉంటే డిఫరెంట్ గా పైన ఉన్నాడు, అర్థం చేసుకోండి.
పైకి ఎక్కినాడు.
చచ్చిపోయిన వాళ్ళకి పోస్ట్ మార్టం చేస్తారు, బతికున్న వాళ్ళకి చేస్తారు ఆ టెస్ట్ కోసము. అది తిక్కలోని పని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నవ్వండి, అందరికీ వీడియో షేర్ చేసి నవ్వించండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ మధ్యనే పరేషాన్ పఠాన్ త్రిబుల్ ఫైవ్ అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. తెలుగులో కొట్టినా వస్తుంది, ఇంగ్లీష్లో కొట్టినా వస్తుంది. కాకపోతే పరేషాన్ అని చెప్పి గ్యాప్ ఇచ్చి స్పేస్ ఇచ్చి పఠాన్ అని స్పేస్ ఇచ్చి త్రిబుల్ ఫైవ్ కొడితే వస్తుంది. మన వీడియోలు యూట్యూబ్లో కూడా రన్ అవుతుంటాయి. చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చెప్పాలా?
లైక్ చేసి గంట కొట్టానని చెప్పు.
లైక్ చేసి గంట కొట్టండి.
ఏమనుకోద్దు
అంతా కొట్టండి కాదు, కొట్టి సపోర్ట్ చేయండి.
సారీ అండి, గంట కొట్టి సపోర్ట్ చేయండి.
అది తిక్కలోడు కాబట్టి సరిగ్గా మాట్లాడలేకున్నారు అంతే.
ఏమనుకోద్దండి, తిక్కలోడు కాబట్టి అన్ని చెప్పాలి మనమే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాం మరి.
బాయ్.
ఓకే.